I think I'm pronouncing it rightly. So మనకు ఆల్రెడీ డ్రిజ్లింగ్ స్టార్ట్ అయినాయి. 28th and 29th very severe rainfall మనకు రాబోతుంది. సో ఇది మామూలు కాదు. మనం ఇప్పుడు దాకా చూసిన మన సైక్లోన్ ఇప్పుడు దాకా రాలేదు లాస్ట్ 2 ఇయర్స్ లో. So this is going to be very different because asbestos sheet కానీ, ట్రాన్స్ఫార్మర్స్ కానీ, ఇంకా ఏంటి టెలికామ్ గస్టింగ్ విండ్స్ తోటి ఉన్న సివియర్ సైక్లోన్ అని మనకి ఇచ్చున్నారు. సో దీనిపైన ఆల్రెడీ 12 o'clock నుంచి కంటిన్యూస్ గా ఫస్ట్ మనము సిఎస్ఆర్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. తర్వాత ఆనరబుల్ సీఎం గారు కూడా మళ్ళీ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. సో మీ అందరికీ ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నాను. సో యాజ్ యూజువల్ గా మనకు ఆల్మోస్ట్ సైక్లోన్ పెద్ద రెయిన్ ఫాల్ మారి మారి చూసి ఉంటే కూడా ఇంత సివియర్ అయిన సైక్లోన్ మనకి ఎప్పుడు మార్నింగ్ రాలేదు ఏలూరు డిస్ట్రిక్ట్ కాబట్టి this will be quite new to all of you. So already ఇక్కడ పనిచేసి ఉంటే కూడా మనం ఇప్పుడు దాకా చేసిన ప్రిపరేషన్ మాత్రం సరిపోవు. సో అందువల్ల డీటెయిల్ ప్రిపరేషన్ అందరూ చేసుకోవాలి. ఇది గాలి ఎక్కువ వచ్చి అందువల్ల ట్రాన్స్ఫార్మర్ కూడా వెళ్ళిపోతుంది, ఎలక్ట్రిక్ పోల్ కూడా వెళ్ళిపోతుంది. అంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉన్నాయి. అందువల్ల కొన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడా రమ్మన్నా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చారు.
వీడియో కాన్ఫరెన్స్ జరుగుతున్నారు.
సో ఇప్పుడు తర్వాత సీఎం గారు చెప్పిన టెలికాన్ఫరెన్స్ లేదంటే ఎన్ని ట్రీస్ పడిపోవచ్చు. సో దానిని ఇమీడియట్ గా రెస్పాన్స్ చేయడానికి జేసీబీ రెడీగా ఉన్నాయా, ఎలక్ట్రిక్ సాల్ రెడీగా ఉన్నాయా, ఎవరి దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఏ లొకేషన్ లో పొజిషన్ చేశారు, అట్లా ఎన్ని లూజ్ వైర్స్ ఉన్నాయి, ఎన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ఇట్లా పడిపోవడానికి అవకాశం ఉన్నాయి, ఎన్ని టెలికాం టవర్స్ పడిపోవడానికి అవకాశం ఉన్నాయి. టెలికాం టవర్స్ వాళ్ళతో కూడా విడిగా మీటింగ్ పెట్టి ఇవ్వాలని ఫస్ట్ మొబైల్ కనెక్టివిటీ పోకుండా చూసుకోవాలి. కాబట్టి టెలికాం కనెక్టివిటీ ఎక్కడెక్కడికి ఉన్నాయో వాళ్ళ అందరినీ పిలిచి మాట్లాడి వాళ్ళ జనరేటర్ ప్లస్ డీజిల్ తోటి రెడీగా ఉండమని కూడా చెప్పడం జరిగింది. సో మనకు సివియర్ వార్నింగ్ ఉన్నాయి. అండ్ రూట్ ఎట్లా అంటే almost all the coastal area తగ్గుతూ కాకినాడలో ఎండ్ అవుతున్నాయి ఈ cyclone. So causeways, bridges damage ఏవి ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ 3-4 డేస్ వర్షాలనే కొన్ని ఆగిపోయి ఉన్నాయి కనెక్టివిటీ. అవన్నీ చెక్ చేసుకోండి. డిలాపిడేటెడ్ స్ట్రక్చర్స్ ఉన్నాయంటే రోడ్ ఉంది మనం కట్ ఆఫ్ చేసుకోవాలి. సో అది కూడా మీరు చూసుకొని ఆ పాయింట్స్ కూడా మీరు వెరిఫై చేసి పెట్టుకోండి. Third thing which I'm fearing which might happen is మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినప్పుడు maximum majority of the tanks మన జిల్లాలో 90% దాకా ట్యాంక్స్ are full. So మనం అంత ఒక 2-3 అవర్స్ వర్షం కంటిన్యూస్ గా వస్తే we cannot tolerate, our tanks will not tolerate. So మనమే వాంటెడ్ గా రిలీజ్ వాటర్ ఏమైనా రిలీజ్ చేయొచ్చు అంటే రిలీజ్ చేసి ఫ్లో ని తగ్గించుకోండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉంటే ఇప్పటికీ కొంత రిలీజ్ చేసి పెట్టుకుంటాం, so that it will slowly reach అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంది. రెండోది శాండ్ వర్క్స్ ఎక్కడ కావాలో అన్ని చోట్ల శాండ్ వర్క్స్ తెచ్చి పెట్టుకోండి. మూడోది మార్నింగ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏం చెప్పానంటే ఎక్కడైనా మనమే మనమే కంట్రోల్డ్ బ్రీచ్ చేసి పొలాల సైడ్కి వెళ్ళిపోవాలంటే పంపించవచ్చు కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకున్నాను. సో మీరు ట్యాంక్ ఓవర్ఫిల్ అయితే you have no other option except do all these three activities. So మీరు ఏమైనా లీకేజ్ ఉంటే వెంటనే శాండ్ బాగ్స్ పెట్టుకోవడం. మరీ బ్రిమ్ లెవెల్ వరకు ఆల్రెడీ నా దగ్గరికి 90% tanks are brim level. So especially Nuzvid ఏరియాలో ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి. So you have no other scope to catch the water. So అందువల్ల మీరు నూజివీడు డివిజన్ వాళ్ళ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనకు లింగపాలెం, చింతలపూడిలో కూడా ఆల్మోస్ట్ ట్యాంక్స్ ఫుల్ గా ఉన్నాయి. సో నా దగ్గర ట్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇన్ఫాక్ట్ మీ అందరికీ ఆల్రెడీ పంపించాను, మీ విఆర్ఓ కూడా ఐడియా ఉంది. సో ఇప్పుడు మేజర్ గా మనకి ఏం ప్రాబ్లం వస్తుందంటే గాలి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్ఫార్మర్లు పడిపోవడం, చెట్టు పడిపోవడం. వెంటనే ఇమీడియట్ గా your response team should go. మన పవర్ సా తీసుకెళ్ళాలి. పవర్ సా ఎక్కడెక్కడ ఉన్నాయి మీరు చూసుకొని పెట్టుకోవడం. అన్ని మండలానికి ఒక పవర్ సా, ఒక జేసీబీ ఇప్పుడే ఏర్పాటు చేసి పెట్టుకోండి. ఎక్కడ చెట్టు పడిపోతేనో ఫోన్ కాల్ వస్తుంది, ఇమీడియట్ గా response time is half an hour. Half an hour లో వచ్చేయాలి, క్లియర్ చేసుకొని వెళ్ళిపోవాలి, అట్లా ఉండాలి. రెండోది నేను చెప్పినట్టు ఎలక్ట్రిసిటీ మీరు ఫ్లో చూసుకొని గస్టీ విండ్స్ కాబట్టి మీరు ఆల్రెడీ ఆపుతా ఉంటారు. మీరు ఏబీసీ పోలీసులు కోఆర్డినేట్ చేసుకొని కనెక్షన్ చూసుకోండి. కరెంట్ లేదంటే పర్వాలేదు కానీ కరెంట్ ఇచ్చి చనిపోకూడదు. అండ్ లూజ్ వైర్స్ మళ్ళీ హైట్ లో టైటన్ చేయండి. మనం లాస్ట్ టైం ఫ్లడ్స్ చేసినట్టు, గోదావరి ఫ్లడ్స్ చేసినట్టు. అంటే మీ పోల్స్ ఏవి పడిపోతుందో వెంటనే మీరు ఆఫ్ చేసుకోవాలి. అందువల్ల షాక్ అవ్వకుండా మీరు చూసుకోవాలి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.